నమస్కారం అండి, హెల్దీ హెవెన్కి స్వాగతం. ఈరోజు మనం ఏంటి అంటే పల్లి ఆయిల్ ప్రాసెస్ చేస్తున్నాము. ఇదిగోండి పల్లీలు, ఇట్లా ఫస్ట్ గ్రేడ్ పల్లీలు తీసుకుంటాము. నమస్కారం అండి, హెల్దీ హెవెన్కి స్వాగతం. ఈరోజు మనం ఏంటి అంటే పల్లి ఆయిల్ ప్రాసెస్ చేస్తున్నాము. ఇదిగోండి పల్లీలు, ఇట్లా ఫస్ట్ గ్రేడ్ పల్లీలు తీసుకుంటాము. త్రీ కేజెస్ ఆఫ్ పల్లీలు వేస్తే నియర్లీ మనకు ఒక ఫైవ్ టు ఫైవ్ కేజెస్ వరకు ఆయిల్ వచ్చేస్తుందండి. దీని ప్రాసెస్ అనేది ఒకసారి మీకు చూపిస్తాను. దీని ఫిల్లింగ్, తర్వాత దీని ప్రైసెస్ ఇవన్నీ కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. సీడ్స్ని బట్టి మనకు ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. సీజన్ని బట్టి ప్రైస్, సీడ్స్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఏంటి అంటే నియర్లీ ఒక ట్వెల్వ్ కేజెస్ ఆఫ్ పల్లీలు అనేది వేస్తున్నామండి మనం. పల్లీలు మెల్లగా ఇట్లా ఏంటి అంటే ఇది రోల్ అనేది తిరుగుతూ ఉంటుంది. కింద స్టోన్ ఉంటుంది, పైన చెక్క ఉంటుంది. నిదానంగా మెల్లగా ఇట్లా రోల్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనకు పల్లీలు మెల్లగా క్రష్ అవుతాయి. క్రష్ అయిన తర్వాత ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. అది నేను మీకు చూపిస్తాను. పల్లీలు ఇలా మెల్లగా ఇట్లా క్రష్ అయిపోతాయండి. కొంచెం క్రష్ అవుతుంది. ఇలా క్రష్ అయిన టైంలో మనం ఏంటి అంటే నియర్లీ ఒక ట్వెల్వ్ కేజెస్కి ఒక పావు లీటర్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తామండి ఇందులో మనం. ఇవి కూడా ఫ్రెష్ వాటర్ అండి, ప్యూరిఫైడ్ వాటర్ యాడ్ చేస్తాం ఇందులో. నియర్లీ ఒక పావు లీటర్ వరకు అండి. ఇందులో ఒక హాఫ్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తాం. వాటర్ యాడ్ చేయకపోతే అసలు ఆయిల్ రాదండి. ఒక హాఫ్ పావు లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తాము. దాని ప్రాసెస్ని బట్టి మళ్ళీ చూపిస్తాం. తర్వాత పల్లీలు ఇలా మెల్లగా క్రష్ అయిపోతాయి. ఇలా క్రష్ అయిపోయిన తర్వాత మెల్లగా మనకు ఆయిల్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఒక టెన్ మినిట్స్ పట్టింది. టెన్ మినిట్స్ తర్వాత మెల్లగా ఇలా ఆయిల్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, ఈ థిక్నెస్లో వస్తుందండి ఆయిల్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, కొంచెం థిక్నెస్ వస్తుంది. తర్వాత లైట్గా అవుతుందండి ఆయిల్ అనేది. ఆయిల్ అనేది మెల్లగా వస్తుంది, తర్వాత కొంచెం ఇంక్రీజ్ అవుతుంది, మళ్ళీ తర్వాత తగ్గిపోతుంది ఆయిల్ రావడం అనేది. ఇదిగోండి ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మెల్లగా కొంచెం ఆయిల్ అనేది కొంచెం థిక్ థిన్గా వస్తుందండి. ఇంతకుముందు మనకు కొంచెం థిక్గా వచ్చింది కదా ఆయిల్, ఇప్పుడు కొంచెం థిన్గా వస్తుందండి. ఇదిగోండి ఇలా ప్రాసెస్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిందండి. నియర్లీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు అయినట్టుంది. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా కంప్లీట్గా ఇట్లా అయిపోతుంది. మనం ఈరోజు ఏంటంటే నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆఫ్ పల్లీలు వేసామండి. ఇదిగోండి ఆయిల్ అనేది మనకి ఇంత వచ్చింది, ఇంత ఆయిల్ అనేది వచ్చిందండి. ఇట్లా మన ఇష్టం ఉన్నట్టు twelve kgs twelve kgs twenty two trips three trips అట్లా వేసుకుంటూ ఉంటామండి. ప్రాసెస్ చేసాం కదా, ఒక టూ డేస్ పెడితే అట్లా ఆ సెగ్మెంటేషన్ అంతా కిందికి వచ్చేస్తుంది. ఆయిల్ అనేది ఇదిగోండి ఇంత ఆయిల్ వచ్చేసింది మనకు. నియర్లీ ఒక ఫిఫ్టీ కేజెస్ పడితే ఇంత ఆయిల్ వచ్చేసింది. ఈ ఆయిల్ని మేము ఏంటంటే ఇప్పుడు ఇదిగోండి ఇట్లా బాటిల్స్ తీసేసుకుంటాము. బాటిల్స్ తీసుకొని ప్లెయిన్ బాటిల్స్ తీసుకొని స్టిక్కరింగ్ వేసుకుంటాం. స్టిక్కరింగ్ వేసుకొని దీన్ని ఇప్పుడు ఫిల్ చేస్తాం. తర్వాత జల్లి పెట్టేసి పోసేస్తామండి. ఎలాంటి ఇంకా మధ్యలో ఇంకేం ఉండదు, జస్ట్ అలా పెట్టేసి అలా ఫిల్ చేసేస్తాం. ఫిల్ చేసి సీల్ చేసేస్తామండి. దీన్ని ఇలా ఫిల్ చేసేసి దీన్ని ఇలా సీల్ చేసేస్తామండి. ఇంకా ఆయిల్ అనేది మనకి లీక్ అవ్వదు, ఆయిల్ అనేది లీక్ అవ్వదు. దీన్ని ఇలా క్యాప్తో సీల్ చేసేస్తాం. ఇదిగోండి మా మిషన్ వచ్చేసి ఇది చెక్క, ఇది స్టోన్ అండి. ది మామూలుగా ఏంటంటే గానుగ ఉంటుంది, ఇది ఇది మెటల్, తర్వాత ఇది కూడా ఐరన్ ఉంటుందండి. కాకపోతే మా మిషన్ ఏంటంటే చెక్క విత్ స్టోన్ ఉంటుందండి. దీంట్లో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. మా దాంట్లో అయితే ఆయిల్ పర్సంటేజ్ టెన్ కేజెస్కి త్రీ పాయింట్ ఎయిట్ నుంచి ఫోర్ కేజెస్ మాత్రమే వస్తుందండి పల్లి అయితే. కొబ్బరి అయినా కానీ హాఫ్ హాఫ్ మాత్రమే వస్తుంది, six six percentage sixty percentage రాదండి, ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే వస్తుంది ఆయిల్. మిగతా మిషన్స్కి ఈ మిషన్స్కి తేడా మాత్రం ఉంటుందండి. ఇప్పుడు ఈ పల్లి ఆయిల్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ లీటర్ ఉంటుందండి. పల్లి ఆయిల్ త్రీ ఫిఫ్టీ లీటర్ ఉంటుంది. మిగతా ఆయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఆ మిగతా డీటెయిల్స్ మొత్తం మీకు ఇచ్చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేసేస్తామండి. కాబట్టి మీకు ఎవరికైనా ఆయిల్స్ కావాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకేమైనా క్వైరీస్ ఉన్నా కాంటాక్ట్ చేయండి. మా దగ్గర అన్ని ఏమంటారంటే కెమికల్ ఫ్రీ న్యాచురల్ ఫార్మింగ్లో వచ్చిన గ్రాసరీ గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయండి. మీకు ఎవరికి ఏది ఏ ఎలాంటి గ్రాసరీ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే అందులో మేము ఉండాలి. మీ అందరి ఆరోగ్యాలు బాగుండాలంటే మేము హెల్దీ హెల్దీ రెసిపీస్, తర్వాత హెల్దీ ఐడియాస్, ఇంకా హెల్దీ గ్రాసరీస్, ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్తుంటాం. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.